కాని కానియన్న కాదు రాణి డబ్బులు సరియారక బాలనగర్ సమీపంలోని 35వ తిరునా మహాస కార్యక్రమాన పరశరంచై ధర్మవరం గ్రామా జనసేన పార్టీ మాయు గ్రామపెదల కార్యక్రమాలు జరిగినటువంటి

ఆరు వేల ఇరవై ఆరుగా పద మొదల బహుమతిని క్యాశీ చేస్తున్నారు రెండవ బహుమతిని శ్రీ పుచ్చగా పుష్కాల శ్రీశాఖ సోదరి గారు మధురాలమ్మ పాలన ఆగ్రపాల మండల ప్రకాశం జిల్లా బలరాం భీష్మ ఐదు వేల ఎనిమిది వందల పదకొండు అడుగుల దూరాన్ని రెండవ బహుమతిని క్యాశీనం చేస్తున్నారు మూడవ బహుమతిని జి సౌదరి గోడవల్లి లక్ష్మి దేశిరాదరి గారు గరుడా బండు ఆదట ఐదు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని క్యాశం చేస్తున్నారు నాలుగవ బహుమతిని బొంగ రామారెడ్డి గారు గౌరవ సర్పంచ్ గారు ఎడపాడు మండలం పల్లూ జిల్లా వారు కదా నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు అడుగుల లాగి నాలుగవ పదిహేను క్యాశింగ్ చేస్తున్నారు ఐదవ బహుమతిని మౌరికా రామరెడ్డి గారు పెద్ద పార్మి దుల్లూరు మండలం గుంటూరు జిల్లా వారు కదా నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి ఐదవ బహుమతిని ఆరవ బహుమతిని పిర్కిలి తేజస్సు మురళి గారు పిన్నెలి

రేపటి కార్యక్రమాల భాగంగా ఆడపాల విభాగంలో ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది పెద్దల చేతుల మీదుగా ఉదయం పది గంటలకు ప్రారంభించబడుతుంది ఆడపాల విభాగంలో ఉన్నటువంటి రైతు సంవత్సరాల నమోదు చేసుకుని రావాలని రేపటితే ఈ కార్యక్రమాలు అవుతాయి పెద్దలంతా కూడా ఈ కార్యక్రమాల్లో రేపు పాల్గొని కార్యక్రమం చేయబం చేయాలి రేపు లైవ్ లో వెళ్తాం ఫ్రెండ్స్ ఓకే ఓకే ఫ్రెండ్స్ రేపు ఉదయం పది గంటలకి ఆరుపాళ్ళు ఏ భాగం అయితే అయితే స్టార్ట్ అవుతుంది